పద్మవివేక్షణः పద్మనాభో రవీంద్రాక్ష పద్మగర్భ శరీరభృత్ మహర్షిరుద్ధో వృద్ధాత్మా మహక్షో గరుడధ్వజः అతులः సురభో భీమా సమయజ్ఞో హవిర్వరిः సర్వలక్షణలక్షణ్యో లక్ష్మీవాన్ సమితంజయः విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదరः సహ మహీధరో మహాభాగో వేగవానమితాసనः ఉద్భవక్షోభనో దేవः శ్రీగర్భः పరమేశ్వరः కరణం కారణం కర్తా వికర్తా గహనో గుహ వ్యవసాయో వ్యవస్థానా
చేస్తారు. ఎంత కఠినమైనటువంటి బాధ అయినా సరే, ఎంత జరగలేనటువంటి పనైనా సరే ఖచ్చితంగా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల, గణపతి వల్ల కలుగుతుంది. భాగవతం ఏం చెప్పింది కాదు, భాగవతంలో చెప్పబడింది. ఏమా అందుచేత అందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క పూజా సేవలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అయిన దాన్ని సర్దుకున్నారు అందరూ కూడాను. మళ్ళీ ఒక్కసారి ఆచమనం చేయండి. ఆచమ్యా కేశవాయ స్వాహ. ఇలా పెట్టాక వరుస తగ్గిపోతాయి. ఇలా పెట్టే వరుస వస్తుంది. కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ జనార్దన జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. మంగళ శ్రీమాన్ గోత్ర ఆచమనం చేసిన తర్వాత ఇందాకట్లాగే ఒక్కసారి మీ గోత్రం, మీ ఆడవారి, మీ మగవారి పేరు, ఆడవారి పేరు, పిల్లల పేరు, విధానం అందరి పేర్లు తలుచుకోండి. మనసులో తలుచుకుని మమ యజమానస్య ద్వారా సహ కుటుంబానాం సబాంధవానాం సపుత్రికానాం సపౌత్రికానాం సపరివారాణం సబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య మహదైశ్వర్యాభివృద్ధి అమ్మలు అయిందండి. ఈ గోత్రం పేరు చెప్పుకున్నారా? ఈసారి మళ్ళీ నేను చెప్పిన సంకల్పం చెప్పండి. మమ ఉపార్త దురుదక్షయ ద్వారా పరమేశ్వర. ఇగో అమ్మవారి దగ్గర కుంకుమ ఇలా చేతితో పట్టుకోండి, మూడు వేలతో, లేదంటే ఒక పుష్పం తీసుకోండి. తీసుకుని నేను చెప్పినప్పుడు అమ్మవారి దగ్గర వేసి దండం పెట్టుకోండి. ఓం అరాధ్యానం ఖడ్గం చక్రగదేషు చాపపరిఘాం శూలం భుశుండీం శిరః శంఖం సందధతీం కరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మద్యుతిమాస్తపాదదశికాం సేవే మహాకాళికాం యామస్తౌ స్తపదైః పరేహమదనం హంతం వసుంకైటభం అక్షశ్చక్వరసంగదేశు కులశం పద్మం ధనుః కుండికాం దండం శక్తిమసంగధర్మ జలజం ఘంటాం సురాపాజనం శూలం పాశ సుదరసనేన చ దదతీం హస్తైః ప్రభాల ప్రభాం సేవే శైలివమర్ధిని మహిమః మహాలక్ష్మీం సరోజస్థితాం ఘంటాశూలహలాని శంఖముసలై చక్రం ధనుస్తాయకం హస్తాబ్జై దదతీం ఘనాంత విలసచ్చీతాం సతుల్య ప్రభాం గౌరీదేవ సముద్భవాం మృతగదాం మాదారభూతాం మహా పూర్వామత్ర. కుంకుమ కానీ కుంకుమ పట్టుకోండి, లేకపోతే పుష్పాలు పట్టుకోండి, లేకపోతే అక్షంతలు పట్టుకోండి, ఏదైనా సరే సమర్పయామి అన్నప్పుడే వెయ్యాలి. అమ్మవారి యొక్క నామ బీజాలన్నీ కూడా శుభాం దదాసి హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ దారిద్రయ దుఃఖభయహారిణి కాత్వదన్యా సర్వోపకార కరుణాయ దదార్ద్రచిత్త. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి లలితా పరాభట్టారికా దేవ్యై నమో నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఎంతసేపు ఉంటుంది, మళ్ళీ సమర్పయామి అన్నప్పుడు వేయండి. ఈ లోపల ఏమి మాట్లాడకుండా శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ధూపం చూపించిన తర్వాత ఇక్కడ అఖండ దీపాన్ని నమస్కారం చేయండి. సాక్షాత్ దీపం దర్శయ సహమాన భుగ్నమగ్నిగోహవేమ పరమ సధస్తాదో సనః పరుషతతి దుర్గా నివిస్తాఖ్యామర్దేవో అతిదురితాగ్నిః ప్రజ్ఞోజ కమేభ్యో అధ్వరే.